Hi friends, welcome back to my channel. చాలా నెలలు అవుతుందండి వీడియోలు చేయక, ఎందుకంటే షాప్ బిజీ, కొంచెం వేరే బిజినెస్ల వల్ల వీడియోలు అయితే చేయలేకపోతున్నాను. ప్రజెంట్ నేను 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న అరుణాచలం రావాలని. ఈ రోజు నాకు టైం దొరికిందండి. మీరు చూస్తున్న జంక్షన్ వచ్చేసి కాట్పాడ్ జంక్షన్. ఈ జంక్షన్కి నేను రామగుండం నుంచి ట్రైన్ మార్గం ద్వారానైతే ఇక్కడికి రావడం జరిగింది. ఈ వీడియోలో మీరు అరుణాచలం ఎలా చేరుకోవాలి, అక్కడ రూమ్ రెంట్ ఎంత ఉంటుంది, అలాగే టెంపుల్ టైమింగ్స్, టెంపుల్ లోపల వ్యూ మొత్తం అయితే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మీకు అరుణాచలం ఫుల్ టూర్ ప్లాన్ అయితే ఈజీగా వెళ్ళి రావచ్చు ఈ వీడియో ద్వారానైతే. నా కళ్ళతో మీకు అరుణాచలం టెంపుల్ని అయితే బ్యూటిఫుల్గా చూపించబోతున్నాను. ముందుగా నేను రామగుండం నుంచి వెళ్ళి 3 టైర్ ఏసీ రిజర్వేషన్ చేసుకొని రావడం జరిగింది. ఇక్కడికి నాకు రావడానికి అప్రాక్సిమేట్లీగా 1350 రూపీస్ అయితే ఛార్జ్ చేసిండ్రు. నేను కాట్పాడ్ జంక్షన్ నుంచి వెళ్ళి అరుణాచలంకి పుష్పుల్ ట్రైన్ ద్వారా అయితే రీచ్ అయ్యాను. ఇది డైలీ 6:30 గంటలకి మనకు కాట్పాడ్ జంక్షన్ నుంచి వెళ్ళి అరుణాచలం అయితే చేరుకుంటుందండి.
కాట్పాడ్ జంక్షన్ నుంచి వెళ్ళి అరుణాచలంకు బస్సులు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఒకవేళ ట్రైన్ మిస్ అయితే మీరు బస్సు మార్గం ద్వారా అయితే వెళ్ళొచ్చు. బస్ ఛార్జెస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీగా 50 నుంచి 60 రూపాయల మధ్యలో అయితే ఉంటుందండి. నేను రిటర్న్ జర్నీ వచ్చేసి వీలపురం నుంచి అయితే రిటర్న్ బుక్ చేసుకున్నాను. నాకు అరుణాచలం నుంచి వీలపురంకి 95 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బస్ ఛార్జ్ వచ్చేసి 60 నుంచి 70 రూపాయల ఛార్జెస్ అయితే తీసుకుంటారండి. మీరు చూస్తున్న స్టేషన్ వచ్చి విల్లుపురం స్టేషను. ఇక్కడ నుండి నేను మళ్ళీ రిటర్న్ పెద్దపల్లికి అయితే వెళ్ళాను. మనకు అరుణాచలంకి రీచ్ కావడానికి కాట్పాడ్ జంక్షన్ కానీ విల్లుపురంకి కానీ మనకు ఆల్మోస్ట్ ఆల్ 14 నుంచి 15 అవర్స్ అయితే జర్నీ టైం ఉంటుంది. అంటే డైలీ ఒక్కొక్క స్టేషన్ నుంచి వెళ్ళి కొన్ని ట్రైన్స్ అయితే డైరెక్ట్ అరుణాచలం వెళ్తాయి, కొన్ని ట్రైన్స్ అయితేనేమో కాట్పాడ్ జంక్షన్కి అయితే వెళ్తాయి. ఎక్కువ కాట్పాడ్ జంక్షన్ నుంచి వెళ్ళి చాలామంది అరుణాచలం అయితే చేరుకుంటారు. ఎందుకంటే ఇక్కడ నుంచి బస్ కన్వీనిటీ కానీ డిస్టెన్స్ కానీ చాలా తక్కువ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
నేను రామగుండం నుంచి వచ్చే దారిలో విజయవాడ నైట్ అయిందండి. మీరు చూస్తున్నారు కదా ప్రకాశం బ్యారేజ్. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా లైటింగ్తోనైతే చాలా అందంగా కనబడుతుందండి. అమ్మవారి టెంపుల్ కూడా మనకి ఇక్కడ నుంచి వెళ్ళి చాలా బ్యూటిఫుల్గా అయితే కనబడుతుంది. మార్నింగ్ అయిందండి. మార్నింగ్ నేను కాట్పాడ్ జంక్షన్ నుంచి వెళ్ళి పుష్పల ట్రైన్లో వస్తుంటే ఇలాంటి వ్యూ అయితే బ్యూటిఫుల్ నేచరు. మార్నింగ్ 6:37 కల్లా అంటే చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా పొలాలు, చుట్టూ గ్రీనరీ, ఆ కొండలు, కొబ్బరి తోటలు, ఇలాంటి పచ్చని నేచర్లో మనం అరుణాచలం అయితే చేరుకుంటాము. ఇక్కడ మీరు చూస్తున్న స్టేషన్ వచ్చేసి అరుణాచలం. ఈ అరుణాచలం రైల్వే స్టేషన్ నుండి నియర్ బై 1 కిలోమీటర్ దూరంలోనే మనకు బస్ స్టాండ్ ఉంటుంది.
అలాగే రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళి 3 కిలోమీటర్స్ అండ్ 4 కిలోమీటర్స్ దూరంలోనే మనకు టెంపుల్ అయితే రీచ్ అవుతాము. మనకు టెంపుల్కు చుట్టూ తూర్పు రాజగోపురం ద్వారా పక్కన రెండు సైడ్లలో మనకు రూమ్స్ కానీ అలాగే హాస్టల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. రూమ్స్ మనకు 800 నుంచి వెళ్ళి ఇక మన బడ్జెట్ను బట్టి 5000, 10,000 వరకు కూడా రూమ్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి.
ఇక సింగిల్ పర్సన్ వస్తే మాత్రం మనకి ఇక్కడ హాస్టల్స్ లాగానైతే ఉన్నాయి, డార్మెటరీలు. 150 నుంచి వెళ్ళి 100, 150, 200 అలా కొంచెం కన్వీనియన్స్ కంఫర్టబుల్ని బట్టి వాళ్ళ వాళ్ళ రూమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా సింగిల్గా వెళ్తే మాత్రం అది కూడా చూజ్ చేసుకొని వెళ్ళొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే మనకు ఈ తూర్పు రాజగోపురానికి కొంచెం ముందుకు వస్తే ఉడిపి బృందావన్ హోటల్, ఇది తూర్పు రాజగోపురానికి దగ్గరలోనే ఉంటుంది. నేనైతే దీంట్లోనే 2 టైమ్స్ అయితే టిఫిన్ చేసిన, చాలా బాగుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఉడిపి బృందావన్ వెజిటేరియన్ హోటల్ అండి. దీంట్లో బెస్ట్ సజెస్ట్. బయట స్ట్రీట్ సైడ్ కూడా చాలా ఫుడ్ స్టాల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి.
మీరు చూస్తున్నది టెంపుల్ ముందు అయితే నేను గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాను. మనకు అరుణాచలం అంటేనే గిరి ప్రదక్షిణ. ఫస్ట్ అరుణాచలం గిరి ప్రదక్షిణకు అయితే నేను రెడీ అయ్యాను. కొంచెం నాకు కాల్ పెయిన్ ఉంది. నాకు ఎంత దూరం ఓపిక ఉంటే అంత దూరం అయితే నడుచుకుంటూ వెళ్తాను గిరి ప్రదక్షిణకు. మనకు ఫస్ట్ ఇంద్రలింగం నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుండి వెళ్ళి స్టార్ట్ అయ్యి దాని తర్వాత మనకు అగ్నిలింగం ఎదురవుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రూట్ మ్యాప్ అంతా కూడా ఇక్కడ బోర్డు పైన ఉంటుంది. మన ఇంద్రలింగం దాటి కొంచెం ముందుకు రాగానే ఇలాగే 8 లింగాలను దాటుకుంటూ గిరి ప్రదక్షిణ చేసి మనం టెంపుల్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నేను మార్నింగ్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ఈవినింగ్ అయితే దర్శనానికి ప్లాన్ చేశాను. చూద్దాం ఎంత దూరం నడవగలుగుతాను.
ఈ 2 లింగాలు దాటిన తర్వాత అయితే నేను ఇక్కడ నుంచి ఆటో అయితే తీసుకొని స్టార్ట్ అయ్యాను. 100 రూపాయలు తీసుకుంటారు. మనకు ఈ 8 లింగాలను దర్శించుకోవడానికి టైం ఇస్తూ మనకు మోక్ష మార్గం వరకు అయితే తీసుకెళ్ళి మోక్ష మార్గం దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ టైం పట్టుద్దండి. మీరు చూస్తున్నారు కదా, ఈ లింగాలన్నీ కూడా ఆర్కిటెక్చరు మొత్తం ఒకటేలాగా ఉంటుంది. 8 లింగాల ఆర్కిటెక్చర్ కూడా మనకు ఆటోలో ఒక 1 అవర్ జర్నీ అయితే సరిపోతుందండి. 1 అవర్లో మనం గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మీరు ఈ వీడియోలో ఈ 8 లింగాలను అయితే దర్శించుకోవచ్చు. ఈ 8 లింగాల దర్శనం తర్వాత నేను ఈ తూర్పు రాజగోపురం పక్కనే రూమ్ తీసుకున్నానండి లాడ్జ్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, మోక్ష మార్గం ఇది. ఈ మోక్ష మార్గం దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టుద్ది. మీరు కోతిని చూడొచ్చు, బాటిల్లో నీళ్ళు మనం ఎలా తాగుతామో అలానే తాగుతుంది. భలే గమ్మత్తుగా అనిపించిందండి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం తర్వాత మళ్ళీ ఆటో మనల్ని తూర్పు రాజగోపురం దగ్గర మళ్ళీ డ్రాప్ చేస్తాడు.
నేను సింగిల్గా వెళ్ళాను, 100 రూపాయలు అయితే ఇచ్చానండి. మీరు గ్రూప్గా వెళ్తే ఏమన్నా కొంచెం బేరం మాట్లాడుకొని తక్కువకైతే మీరు ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయొచ్చు. మీరు ఇక్కడ చూస్తుంది తూర్పు రాజగోపురం. ఇక్కడ నుండి ఎంట్రీ మనకు లోపలికైతే ఉంటుంది. ఇది కాకుండా ఇంకా రెండు గోపురాల ద్వారా అయితే మనకు లోపలికి ఎంట్రీ ఉంటుంది. మెయిన్గా ఇక్కడ నుంచెల్లే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు, ఇక్కడే ఎండ్ చేస్తారు.
ఇకపోతే టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి వెళ్ళి ఈవినింగ్ 8:30 9 దాకా అయితే టెంపుల్ ఓపెన్ ఉంటుంది.
గోపురం నుంచి లోపలికి ఎంట్రీ కాగానే 50 రూపాయల టికెట్కి ఒక లైన్ ఉంటుంది. అలాగే సర్వదర్శనం, ఏది ధర్మదర్శనం అంటారు కదా, ఆ దర్శనం లైన్ ఒకటైతే ఉంటుందండి. మీ ఇష్టం, మీరు ఎలా వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు. మనకు అదృష్టం ఏంటంటే టెంపుల్ లోపలికి మొబైల్స్ అయితే అలో ఉంది. నేను ఇంత దూరం వచ్చి మీకు ఈ వీడియోలో టెంపుల్ బయట నుంచెలే చూపించాలా ఏమో అనుకున్నాను. మన అదృష్టం ఏంటంటే ప్రజెంట్ అయితే టెంపుల్లోకి మొబైల్ అలో ఉంది. మనకు గోపురం లోపలికి వెళ్ళగానే 1000 పిల్లర్స్ టెంపుల్ అయితే కనబడుతుంది. మీకు ఎదురుగా చూస్తున్నారు కదా, అది దాటుకొని కొంచెం ముందుకు రాగానే పాతాళ లింగం దర్శించుకొని అక్కడ నుండి అయితే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తాము. ఈ టెంపుల్ ఎంతో అద్భుతంగా చాలా ఓల్డెస్ట్ టెంపుల్. తమిళనాడులో ఇలాంటి టెంపుల్స్ ఉంటాయని చెప్పగా విన్నాను, కానీ నేను కళ్ళతో చూసిన తర్వాత చాలా ఇక మెస్మరైజ్ అయిపోయాను. మన కాలభైరవుడు అయితే మనకు ఫస్ట్ దర్శనం ఇస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కొంచెం దూరం రాగానే. అలాగే పక్కనే కోనేరు కూడా ఉంటుంది. కాకపోతే ఆ కోనేరు అలో అయితే లేదండి స్నానం చేయడానికి దానికైతే. మొత్తం చుట్టూ కంచె వేసే ఉంటుంది. నేను ఈవినింగ్ టైంలో వెళ్ళాను, 7, 7:30 అవుతుంది. మొత్తం లైటింగ్తో గోల్డిష్లో అయితే మనకు టెంపుల్ ఆ స్టోన్ అంతా కూడా బ్యూటిఫుల్గా కనబడుతుంది. మీరు ఇప్పుడు చూస్తుంది ఈ టెంపుల్ యొక్క పూర్తి గ్రాఫిక్ నమూనా అయితే ఇక్కడ మీకు ఈ వీడియోలో చూస్తున్నారు కదా. దీనిలో అయితే మనకు టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత కనబడుతుంది. మనకు 4 గోపురాలను దాటుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు మనకు గర్భగుడి దర్శనమిస్తుంది. ఇలాంటి నందులు మనకు 4 ఎదురు పడతాయండి. ఇక్కడ నుండి నాకు 4.5 గంటలు పట్టిందండి టెంపుల్ లోపి దర్శనం చేసుకొని బయటికి రావడానికి 5 అవర్స్ పట్టింది. నేను శనివారం వెళ్ళాను. వీకెండ్ కావడం వల్ల చాలా రష్ ఉంటుందంట. శని, ఆది, సోమ ఈ 3 రోజులు ఫుల్ రష్ ఉంటుంది. తర్వాత కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇక్కడ రూమ్ ప్రైజెస్ కూడా క్రౌడ్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. మనకు దర్శనానికి ముందు టెంపుల్ గర్భగుడికి ముందు వినాయక స్వామి అలాగే అమ్మవార్లు దర్శనమిస్తారు. మనకి ఎదురుగా ధ్వజస్తంభం అంటారు కదా, ఇక్కడ నుంచి మన టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. టెంపుల్ కట్టడాలు అయితే చాలా బ్యూటిఫుల్ అండి, ఇక మాటలో చెప్పలేను, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ అరుణాచలం కంటే తిరువణ్ణామలై అంటేనే ఇక్కడ వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు మనం టెంపుల్ గర్భగుడి లోపలికి అయితే ఎంట్రీ కాబోతున్నాం. ఎంత దూరం వీడియో రికార్డ్ చేయగలుగుతామో అంత దూరం అయితే చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గర్భగుడి లోపలి ఆలయంకి వెళ్ళే దారి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మనం చూపించలేము, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇది లోపల మన శివయ్యది గర్భగుడి అండి. అంతకు మించి మన లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే చేయలేము, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంది, దొబ్బేస్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళి చూసి ఆ దేవుని దర్శనం చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకో 10 మందికి షేర్ చేయండి. ఈ టెంపుల్ బయట సైడ్కి వెళ్ళగానే మనకు ప్రసాదాల కౌంటర్స్ అయితే ఉంటాయి. అక్కడ నుండి మనం బయటకు అయితే వెళ్ళిపోతాము. ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడ మనలాగా అయితే కొంచెం ఉప్పు కారం స్పైసీగా అయితే ఉండవు, నార్మల్గానే ఉంటాయి. తూర్పు రాజగోపురానికి ముందు ఉడిపి హోటల్ ఉంటుంది, అక్కడ కొంచెం బెటర్గానే ఉన్నాయి. నేను తీసుకున్న రూమ్ కూడా ఇక్కడే, మీకు ఇక్కడ నెంబర్ డిస్ప్లే అవుతుంది ఈ బోర్డు దగ్గర కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.